ఒకటి, ఈ ఏడాది సూపర్ సిక్స్లో మ్యాక్సిమం ఏమీ లేదు, ఒక గ్యాస్, అది కూడా ఒక బండే, ఏడాదికి 3 బండల్లో ఒక బండే ఇస్తున్నారు ఈ ఏడాది.
హ్మ్.
మిగతాది అడగకుండా ఉండాలా? ఇప్పుడు నేను కొంతమంది మహిళలతో మాట్లాడా, నిజంగా ఇది బాగా వాళ్ళలో ఇంజెక్ట్ అయిందండోయ్, ఇది ఆషామాషి ఏం కాదు.
అవునా?
నేను మహిళలతో, కొంతమంది వ్యాపారులతో, వీళ్ళతో కూడా మాట్లాడినప్పుడు, ఉద్యోగులతో కూడా, కొంతమంది ప్రభుత్వ ఉద్యోగులు, టీచర్లు, వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు.
హుహు. హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మామూలుగా డిఎల్ఈ రావాలి కదా, బకాయిలు అంటుంటారు కదా ప్రభుత్వం మారిపోగా, ఏదో వాడు నాశనం చేశాడని పాపం వీళ్ళేదో ఇప్పుడు మనం అడగలేము వాళ్ళని, కానీ వీళ్ళు పాపం రాష్ట్రాన్ని బాగు చేస్తున్నారు కదా, టీచర్లే వాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. ఆహా! ఓకే.
అంటే సైకలాజికల్గా వాళ్ళని కన్విన్స్ చేశారు కదా.
హుహు.
రెండవది, మహిళలకి సంబంధించినంత వరకు వాళ్ళకి సంక్షేమ పథకాలు ఇప్పుడు నెల 1500 రూపాయలు రావాలి.
హుహు. హ్మ్.
ఏదో ఆడంతా నాశనం చేసిపోయాడు, లేదు బాగు చేస్తున్నారు కదా, మనం ఇప్పుడే అడగడం ఏంటి, కానీ ఈయన పాపం వాళ్ళని అనే స్థితిలో మహిళలు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
అదే సందర్భంలో ఏదైతే బిల్లులకు సంబంధించినటువంటి బకాయిలు ఇట్లాంటి ఏదో నిదానంగా కడతారులేండి, పాపం ఆడు నాశనం చేసిపోయాడు, వీళ్ళు కాపాడుతున్నారు కదా, ఇది ఆ వర్గంలోనూ ఉంది.
హ్మ్. హుహు.
ఇక్కడ
అంటే ఈ అప్పులు మాత్రం సక్సెస్ అయింది ఒక రకంగా.
చాలా ఇప్పుడు దీని మూలంగా ఈ ఏడాది అయితే ఏమి ఇవ్వట్లేదు జనానికి, అదంతా jagan వల్లనే.
వర్కౌట్ అయింది. హ్మ్.
తర్వాత ఏడాది ఒకటి ఇచ్చారనుకోండి, మేము సంపద సృష్టించి ఇచ్చామని చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఒకటి ఇచ్చారనుకోండి, సంపద సృష్టించి ఇచ్చామని చెప్తారు.
హ్మ్.
ఇక్కడ సంపదలో సృష్టి jagan టైంలో 55,000 కోట్ల రూపాయల ఆదాయం పెరిగిందని బడ్జెటే చెప్తుంది లెక్క.
హ్మ్. ఓకే. హ్మ్.
చంద్రబాబు టైంలో ఒక 50,000 55,000 పెరిగితే jagan టైంలో 55,000 కోట్ల రూపాయల ఆదాయం పెరిగింది.
హ్మ్. హ్మ్.
ఆదాయం పెరుగుదల అనేటటువంటిది ప్రతి ప్రభుత్వంలో జరుగుతూనే ఉంటుంది.
హ్మ్. అవును.
తగ్గుదల అనేటటువంటిది కౌంట్ ఇక్కడ తగ్గలేదు.
హుహు. హ్మ్.
jagan టైంలో ఇంకా పెరిగింది.
హ్మ్.
పెంచే శాతం చంద్రబాబు టైంతో పోల్చుకుంటే మాది ఎక్కువ అని వైసీపీ చెప్తుంది, వైసీపీకి మాది ఎక్కువ అని తెలుగుదేశం చెప్తుంది. ఫిగర్ పర్సంటేజ్ తెస్తే కనబడిపోతుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
అందులో 2 ఏళ్ళు కరోనా, కరోనా టైంలో కూడా కష్టాలతో కూడా కలిపి లెక్కేసుకోవాలి కదా.
హ్మ్. అవును.